అనకాపల్లి జిల్లాలో ఉన్నటువంటి పరవాడ ఫార్మాసిటీ విజయశ్రీ ఆర్గానిక్స్లో ఆ, జరిగినటువంటి ప్రమాదం ఏదైతే ఉందో, ఆ ప్రమాదంలో సిహెచ్ వెంకట సత్య సుబ్రహ్మణ్య స్వామి అనేటువంటి యాభై తొమ్మిది సంవత్సరాలు ఉన్నటువంటి ఆ, కార్మికుడు, ఆ, ఈయన ఏదైతే ఈ కంపెనీలో ఆ, బ్యాచ్ మొత్తం ఆపరేటర్గా పనిచేస్తారు. అలాగే మరో కార్మికుడు, ఉత్తరప్రదేశ్కి చెందినటువంటి కార్మికుడు రాజు అనేటువంటి ఆయన ఆ, ఇరవై ఐదు సంవత్సరాలు చెందినటువంటి కార్మికుడు, ఈయన హెల్పర్గా పనిచేస్తారు. వీళ్ళిద్దరూ కూడా గాయాలకు గురయ్యారు. ఈ కంపెనీలో ఏదైతే బ్యాచ్ ఆ, పూర్తి స్థాయిలో అయిన తర్వాత దాన్ని లోడ్ చేస్తున్న స- లోడ్ తీస్తున్న సందర్భంలో ఒకసారిగా ఫ్లాష్ ఫైర్ అయ్యి ఒకసారిగా ఈ ప్రమాదం జరిగింది. ఈ ప్రమాదంలో ముప్పై శాతం ఒకరు గాయపడ్డారు, మరొకరు ఐదు శాతం గాయపడినటువంటి పరిస్థితి. అందుకని దీని మీద ఆ, మొత్తం వైద్య సేవలు, పూర్తి స్థాయిలో వైద్య సేవలు అందించాలని Pharmacity Staff and Workers Union demand చేస్తూ ఉంది. అలాగే ఆ వారు కోలుకునే వరకు కూడా పూర్తి స్థాయిలో వేతనం చెల్లించాలని Pharmacity Staff and Workers Union demand చేస్తూ ఉంది. దీని మీద అధికార యంత్రాంగం సమగ్రమైన దర్యాప్తు చేయాలని సిఐటి కోరుతా ఉంది. ఎటన్నారు?